Thirty five seconds. Twenty five seconds. Score forty three thirty in favor of East Godavari. Time left eighteen seconds.
చేస్తారు చేస్తారులే.
Five seconds. Final score forty three thirty. Forty three thirty.
Senior basketball క్రీడాకారులు, retired sub inspector of police Shri Bajja Lovaraju గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నానండి. కప్పు కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క runners goes to Krishna district. Boys runners, youth basketball girls winners goes to East Godavari district. Andhra Pradesh state youth champion champions winner.
Thank you sir.
మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇందాక పెద్దలు చెప్పారు, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన దాంట్లోంచి ఇరవై నాలుగు మందిని స్టేట్ లెవెల్కి, అక్కడి నుంచి మళ్ళీ ఒక పన్నెండు మందిని నేషనల్ లెవెల్కి సెలెక్ట్ చేస్తారని, నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయిన వారు ఇంటర్నేషనల్లో కూడా అవడా ఆడడానికి అవకాశం ఉందని వారి పెద్దలందరూ కూడా వివరించడం జరిగింది. చాలా సంతోషం. ఇందులో పార్టిసిపేట్ చేసిన వీరందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలి. అదేవిధంగా శరీర ఆరోగ్యంతో పాటు ఇవన్నీ కూడా మీకు ఉద్యోగ అవకాశాలు కానీ, విద్యా అవకాశాలు కానీ ఈ స్పోర్ట్స్ పరంగా కూడా మీకు చాలా ఎక్కువగా మెండుగా ఉంటాయి. గతంలో ఈ స్పోర్ట్స్ మూలంగా ఉద్యోగాలు సంపాదించిన వారు ఎందరో మంది ఈ పిఠాపురంలో ఉన్నారు. అదేవిధంగా పెద్దలు సింథటిక్ కోర్టు కోసం చెప్పున్నారు. తప్పకుండా ఈ విషయాన్ని మన రాష్ట్ర మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఇది ఏర్పడే విధంగా కూడా మీ కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంతటి చక్కటి ప్రతిభా పాఠాలని ప్రదర్శించినట్టే మీ అందరికీ కూడా మరొక్కసారి మన పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.